KTV RK news కి స్వాగతం. స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ మురళీకృష్ణకు సోమవారం ఉదయం నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బర్రె కొండబాబు మాట్లాడుతూ రాజమండ్రి నగర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో నెలల తరబడి పాత వాహనాలు పార్కింగ్ చేసి ఉంటున్నాయని, సిటీ మొత్తం వాటి యజమానులు ఎవరో కూడా తెలియదని, చుట్టుపక్కల విచారించిన మనవి కాదు మావి కాదు అంటున్నారు అన్నారు. ఆ వాహనాలు అసాంఘిక శక్తులకు అడ్డాగా భవిష్యత్తులో మారవచ్చు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అనేక కారణాలకి మరియు ఇప్పుడు విచ్చలవిడిగా మందుబాబులు పాత కార్లను రాత్రిపూట టేబుల్స్ గా, సరదాగా ఈవెంట్ గా వీటిని వాడుకుంటున్నారు. అలాగే మత్తు పదార్థాల అమ్మకాలకు స్థావరంగా, స్టాక్ పాయింట్స్ గా వాడుతున్నట్లు స్థానిక ప్రజలు వినికిడి. తక్షణమే పోలీసులు విచారణ చేసే విషయాలన్నీ ప్రజల దృష్టికి వస్తాయన్నారు. అలాగే సంఘ విద్రోహక చర్యలకు ఇలాంటివి స్థావరం కావచ్చన్నారు. వీటిపై పోలీసు అధికారులు ప్రత్యేక దృష్టి సారించి తక్షణమే చర్యలు చేపట్టి నగరంలో ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని పోలీసులను కోరుతున్నానన్నారు. నగరంలో ప్రధాన ప్రాంతాలైన Kambala Cheruvu, Nandam Ganiraju junction, Anand Regency, Bhaskar Nagar area, ఇంకా పలు ప్రధానమైన ప్రాంతాల్లో రోడ్ల మీద, బస్టాండ్ల వద్ద, మెయిన్ సెంటర్స్ వద్ద పక్కని వాహనాలను నెలల తరబడి పార్కింగ్ చేసినప్పటికీ వాటిని తొలగించి చేపట్టకపోవడం అసాంఘిక శక్తులకు ఆవాసాలుగా మారిపోయాయి. ఇప్పటికైనా అధికారులు చర్యలు చేపట్టి తొలగింపు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రమాదాలు జరిగిన తర్వాత చర్యలు చేపట్టే కన్నా ముందస్తు చర్యల ద్వారా నగరాన్ని ప్రశాంతమైన, సుందరమైన నగరంగా తీర్చిదిద్దేందుకు పోలీసులు ముందుకు రావాలని, తక్షణమే దయవుంచి ప్రజారక్షణ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని ప్రజల కోసం చర్యలు చేపట్టాలని కోరుతున్నారన్నారు.
రాజమండ్రిలో ఆయా ప్రాంతాల్లో వాహనాలు నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఖాళీ ప్లేసుల్లో అలాగే ఉంచి వదిలేస్తూ ఉన్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే అక్కడ అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతున్నట్టుగా రాజమండ్రిలో తెలుస్తుంది. ఎందుకంటే గంజాయి కానీ, లేక మందేసి వాళ్ళు కానీ, లేక అమ్మాయిలు తీసుకొచ్చి అక్కడ ఉండడాలు కానీ, ఇలాంటి రకరకాల కార్యకలాపాలు జరగడానికి ఎక్కువ శాతం ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఏ పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులు వచ్చారనుకోండి, ఎక్కడ స్థావరాలు లేకపోతే అదే దాంట్లో డోర్ తీసుకొని లోపల ఉంటున్నారనుకోండి, అది ప్రమాదకరమైనటువంటి అంశం. పైగా ఇప్పుడు నక్సలైజంలో కూడా చాలా వరకు మరి ఇప్పుడు అదే రాష్ట్రం బంధు పిలుపు ఇలాగ ఇచ్చారు కాబట్టి ఆ బంధు పిలుపులో భాగంగా మరి అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరిగేటటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది. అంచేత మేము చెప్పేది ఏంటంటే ఎక్కడెక్కడైతే ఆ వాహనాలు అవి గుర్తించి ఎందుకు అక్కడ నిల్వ ఉంచారో తెలియపరిచి వాటి ద్వారా ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకోకుండా మరి ప్రజలకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఆ ఇళ్ళ పక్కన ఉన్నవాళ్ళు కానీ ఆ సమీపంలో ఉన్నవాళ్ళు కానీ కనీసం లేదంటే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇళ్ళలో ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటారు. అంచేత మేము చెప్పేది ఏంటంటే రాజమండ్రి నగరంలో అనేక ప్రాంతాల్లో మరి జరిగేటటువంటి అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉండేటటువంటి ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లాన్కి సంబంధించిన అధికారులు, అదేవిధంగా ఎస్పీ గారి దృష్టిలో పెట్టి వారు కూడా సాధ్యమైనంత వరకు మరి ఎక్కడెక్కడ ఉన్నాయని కనిపెట్టి అర్జెంటుగా క్లియర్ చేయకపోతే జరగబోయేటటువంటి ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు ఉన్నాయో వాళ్ళకు పూర్తిగా బాధ్యులు అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ప్రజలకి స్వేచ్ఛగా బతికేటటువంటి అవకాశం మరి ఇవ్వాలని, ఆ ఏదైతే నిల్వ ఉండిపోయి రాజమండ్రి నడిబొడ్లో ఎవరింటి దగ్గర వాళ్ళు ఉంచుకుంటే ఇబ్బంది ఏమి ఉండదండి. వాళ్ళ ఇంటి ముందు రోడ్డు దగ్గర ఉంచుకుంటే మరుసటి రోజు తీసుకెళ్ళిపోతారు. కానీ ఆ నెల అలా ఉంచారంటే అది దొంగ బళ్ళు తెలుదు, మంచి బళ్ళు తెలుదు, ఏ రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయో తెలుదు, దాని మీద ఒక దృష్టి లేదు. అంచేత అర్జెంటుగా దీని మీద ఎస్పీ గారిని యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము తెలియపరచడం జరిగింది. దాని మీద వారు తీసుకున్నారు. దాని మీద యాక్షన్ తొందరలో తీసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాం. వచ్చే మరి సోమవారం నాడు రాజమండ్రి నగరపాలక సంస్థ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఈ లోపల ఆ ఖాళీ చేయించేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను.